రైట్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణ స్థానికత అంశంపై విద్యార్థులు దాఖలు చేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు విచారించింది. సీజేఐ బీఆర్ గవాయ్ నేతృత్వంలోని ధర్మాసనం ముందు రాష్ట్ర ప్రభుత్వం తరపున సీనియర్ న్యాయవాది అభిషేక్ వాదనలు వినిపించారు. రెండేళ్లు విద్యార్థులు బయట ప్రాంతంలో చదువుకుంటే తప్పేంటి అని సీజేఐ లాయర్ను ఈ సందర్భంగా ప్రశ్నించారు. పదేళ్ల పాటు స్థానికంగా ఉండి రెండేళ్లు ఇతర ప్రాంతాల్లోకి వెళ్తే స్థానికత ఎలా కోల్పోతారని నిలదీసింది ధర్మాసనం. ఇక స్థానికత అంశంపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన ఉత్తర్వులపై పలువురు విద్యార్థులు హైకోర్టును ఆశ్రయించారు. పిటిషన్ విచారించిన high court స్థానికత అంశంపై మార్గదర్శకాలు జారీ చేయాలని తీర్పునిచ్చింది. అయితే ఈ తీర్పుపై విద్యార్థులు సుప్రీంలో సవాల్ చేశారు. ఈ క్రమంలో సుప్రీం ధర్మాసనం అట్టి పిటిషన్ను విచారణ చేపట్టింది. తెలంగాణ స్థానికత అంశంపై విద్యార్థులు దాఖలు చేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు విచారించింది. సీజేఐ బీఆర్ గవాయ్ నేతృత్వంలోని ధర్మాసనం ముందు రాష్ట్ర ప్రభుత్వం తరపున సీనియర్ న్యాయవాది అభిషేక్ వాదనలు వినిపించారు. రెండేళ్లు విద్యార్థులు బయటి ప్రాంతంలో చదువుకుంటే తప్పేంటి అని సీజేఐ లాయర్ను ఈ సందర్భంగా ప్రశ్నించారు. ఐదేళ్ల పాటు స్థానికంగా ఉండి రెండేళ్లు ఇతర ప్రాంతంలోకి వెళ్తే స్థానికత ఎలా కోల్పోతారని నిలదీసింది ధర్మాసనం. ఇక స్థానికత అంశంపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన ఉత్తర్వులపై పలువురు విద్యార్థులు హైకోర్టును ఆశ్రయించారు. పిటిషన్ విచారించిన high court స్థానికత అంశంపై మార్గదర్శకాలు జారీ చేయాలని తీర్పునిచ్చింది. అయితే ఈ తీర్పుపై విద్యార్థులు సుప్రీంలో సవాల్ చేశారు. ఈ క్రమంలో సుప్రీం ధర్మాసనం అట్టి పిటిషన్పై విచారణ చేపట్టింది.